హాయ్ అండి, హలో అండి, welcome to my channel. ఈరోజు అయితే నేను షార్ట్ నెక్లెస్ long హారాలు చూపిస్తున్నానండి. ఈ షార్ట్ నెక్లెస్ వచ్చి ఇలా వచ్చిందండి. చాలా బాగుందండి ఈ షార్ట్ నెక్లెస్. చాలా వెరైటీగా ఉంది ఇది. ఇది వచ్చేసి long హారం అండి. కెంపులు పచ్చలు డిజైన్తో వచ్చిందండి. దీనికి వచ్చేసి ఇయర్ రింగ్స్ బుట్టకమ్మలు వచ్చాయండి. బుట్టకమ్మల్లో కూడా కెంపులు పచ్చలు స్టోన్స్ వచ్చాయి. కింద వచ్చేసి కెంపు బాల్ టైప్లో వచ్చిందండి బుట్టలో. ఇది long హారం అండి. హెవీగా ఉంటుంది ఇది, గ్రాండ్గా అనిపిస్తుందండి. ఇది long హారం అండి. కొంచెం డాలర్ వచ్చి హెవీగా ఉంటుందండి. ఇందులో కూడా కెంపులు పచ్చలు వచ్చాయండి. గోల్డ్ గజ్జల టైప్లో కింద వచ్చిందండి. హారం అంతా కూడా 3 స్టెప్స్ వచ్చిందండి. గుండ్ల చైన్ లాగా వచ్చింది. అక్కడక్కడ ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. ఇలా వచ్చిందండి. ఇది long హారం అండి. గుండ్ల చైన్ వచ్చేసి కొంచెం లావు గుండ్లు వచ్చాయండి. ఇక్కడ 1 స్టెప్పే వచ్చింది. దీనికి కూడా హెవీ డాలర్ ఇచ్చారండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.